Delhi CM Kejriwal అరెస్టును నిరసిస్తూ ఇండియా కూటమి ఢిల్లీలోని రామ్ లీలా మైదాన్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఇప్పటికే ఈ ర్యాలీకి పోలీసు అధికారులు, కేంద్ర ఎన్నికల సంఘం సభకు అనుమతులు మంజూరు చేయగా తాన్ షాహీ హఠావో లోక్తంత్ర బచావో అనే నినాదంతో ఈ సభను నిర్వహిస్తామని కూటమి నేతలు తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని కాపాడటం కోసమే సభ నిర్వహించినట్లు నేతలు అంటున్నారు. ఈ సభకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ లైవ్ లో అందిస్తారు. అశోక్, ఈ సభకు సంబంధించి వివరాలేంటి?
సో సేవ్ డెమోక్రసీ పేరుతో ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమికి సంబంధించిన అన్ని పార్టీలు ఈరోజు రామ్లీలా మైదానంలో పెద్ద ఎత్తున భారీ ర్యాలీ కార్యక్రమం చేపట్టాయి. సో దీనికి ప్రధాన కారణం సేవ్ డెమోక్రసీ అనే పేరుని దీనికి నామకరణం చేశారు. దీనికి ప్రధాన కారణము గత కొన్ని రోజులుగా ప్రతిపక్షాలపై కేంద్ర ప్రభుత్వము అన్యాయంగా కేసులు పెడతా ఉంది. ఈడీ, సిబిఐ అయితే దర్యాప్తు సంస్థలతో దాడులు చేస్తా ఉంది, కావాలని జైలుకు పంపుతా ఉందంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. తాజాగా ఏదైతే గత 2 నెలలుగా చూసుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు, అంటే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం, తర్వాత ప్రతిపక్షాలకు సంబంధించిన నేతలు, వాళ్ళకి సంబంధించిన ముఖ్య నాయకుల వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఈడీ, సిబిఐ దాడులు జరపడం పట్ల విపక్షాలన్నీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అందులో భాగంగానే సేవ్ డెమోక్రసీ పేరుతో ఈరోజు రామ్లీలా మైదానంలో భారీ ఎత్తున కార్యక్రమం చేపట్టింది. దీనికి కేంద్ర ఎన్నికల సంఘం అటు ఢిల్లీ పోలీసులు కూడా పర్మిషన్ ఇచ్చారు. ప్రస్తుతం రామ్లీలా మైదానం 11 గంటల ప్రాంతంలో ఈ కార్యక్రమం మొదలు కాబోతుంది. దీనికి ఇండియా కూటమిలో ఉన్న సభ్యులతో పాటు అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఈ సభకు హాజరవుతారని తెలుస్తా ఉంది. దీనికి ఈ మీటింగ్ మొత్తం కోఆర్డినేట్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి దాదాపు 10 రోజులు కాలుస్తుంది. ఈ 10 రోజుల వ్యవధిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఢిల్లీలో బీజేపీ పార్టీ కార్యాలయం ముట్టడి కానీ, ఈడీ కార్యాలయం ముట్టడి కానీ, రాస్తారోకాలు, ఢిల్లీలో బంద్ నిర్వహించడం కానీ అనేక కార్యక్రమాలు చేపట్టింది. సో ఈ రామ్లీలా మైదానంలో దాదాపు 50,000 మందికి పైగా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు మోహరించేలా ఆప్ నాయకులు చేశారు. సో ప్రతి ఇంటి నుంచి ఒకరు లేదా ఇద్దరు రావాలని వాళ్ళు ఇప్పటికే ప్రచారం చేశారు. కాబట్టి ఈ ర్యాలీని సక్సెస్ చేయాలని విపక్షాలు పూనుకున్నాయి. అందులో భాగంగానే మరికొద్దిసేపట్లోనే ఈ ర్యాలీ ప్రారంభం కాబోతుంది. ఈ ర్యాలీలో ప్రధానంగా కొన్ని అంశాలపై వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా బీజేపీ ఏదైతే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ ఉందో అది కావాలని ప్రతిపక్ష నాయకులను ఎలక్షన్ సమయంలో కావాలని ఈడీ దాడులకు పాల్పడుతోంది. ప్రతిపక్ష నాయకుల కుటుంబ సభ్యులపైన కానీ వారికి సంబంధించిన ఆఫీసులు, కార్యాలయాలపైన దాడులు చేసి ఏమి ఎలాంటి రికవరీ లేకున్నా, డబ్బులు రికవరీ లేకున్నా కూడా కావాలని పదే పదే వచ్చి ఎంక్వైరీ చేయడం, ఇబ్బందులు పెట్టడం, ఎన్నికల ప్రచారానికి ముఖ్య నాయకులను వెళ్ళే సమయంలో కావాలని దాడులు చేయడం పూనుకుంటుందంటూ విపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. సో మరికొద్ది సేపట్లోనే ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కార్యక్రమానికి ఆమ్ ఆద్మీ పార్టీతో పాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ, అన్నాడీఎంకే లాంటి పార్టీలు, అదే ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్, ఆప్ సంబంధించిన నేతలు, చాలా ముఖ్యమైన నేతలు ఈ సమావేశానికి, ఈ ర్యాలీకి హాజరవుతున్నట్టు తెలుస్తా ఉంది. సో మరికొద్ది సేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కాబోతోంది.
Okay, right Ashok, thank you. ఇవి bulletin updates. Keep watching 6TV.
నగారా మోగింది, నాటకాలకు తెర లేచింది. నాయకులు మోకరిల్లుతారు, నమ్మించే మాటలు చెబుతారు, గారడీలతో గందరగోళం చేస్తారు, ఓటేసి గెలిపించమని వేడుకుంటారు. ఇక్కడే మనం విచక్షణ చూపించాలి. మనకేది మేలో, ఎవరు బెస్టో ఎంచుకోవాలి. డబ్బులకు అమ్ముడు పోకండి, ఓటేయడం మానుకోకండి.
ఏపీలో ఎలక్షన్ హీట్, వైసీపీ టీడీపీల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు. సిద్ధమంటూ.